ఓం నమో వెంకటేశాయ ఈరోజు మంగళవారము శ్రీ శోభకృతనామ సంవత్సరము ఉత్తరాయణము హేమంత ఋతువు పుష్యమాసము కృష్ణపక్షము పంచమితి తిథి ఉత్తరా పాల్గొని నక్షత్రము జనవరి ముప్పై రెండు వేల ఇరవై నాలుగు శ్రీ శ్రీవైకానశ భగవత్ శాస్త్రోక్తమైన నిత్య పూజలు శ్రీవారి ఆలయంలో సుప్రభాత సేవతో ప్రారంభమవుతాయి బంగారు వాకిల వెలుపుల వేద పండితులు సుప్రభాత శ్లోకాలు పఠనం చేస్తూ ఉంటారు ఏకాంత సేవలోనున్న శ్రీ భోగ శ్రీనివాసమూర్తి వారిని మేలుకొల్పి జీవస్థానంలో ప్రతిష్ఠించి ధారోష్ణమైన గోక్షీరం నవనీత నైవేద్యంగా సమర్పించి కర్పూర నీరాజనంతో సుప్రభాత సేవ పూర్తి అవుతుంది విశ్వరూప దర్శనం పూర్తయిన తర్వాత తోమాల సేవ ప్రారంభమవుతుంది పీఠం పైన భేరమైన శ్రీ భోగ శ్రీనివాసమూర్తి వారిని వేంచేపు చేసుకొని వాళ్ళు పరిమళ ద్రవ్యాలతోటి స్వామివారికి అభిషేకం జరిపి అలంకరించి జీవస్థానంలో ప్రతిష్ఠించి శ్రీవారి బంగారు పాదకవచములకు అభిషేకం జరిపి శాలిగ్రామాల అభిషేకం పూర్తయిన తర్వాత పంచపాత్రలో శుద్ధ జలాన్ని నింపుకొని శ్రీ వైకానస భగవత్ శాస్త్రోక్తమైన మంత్రాలతోటి శ్రీ మహావిష్ణువు యొక్క శక్తిని దేవతామూర్తులకి ఆవాహన గావించి వారికి ఉపచారములు సమర్పించి కొత్త పుష్పమాలికలతో శ్రీవారికి ఉత్సవమూర్తులకి అలంకరణ గావించి చతుర్వేద మంత్రాలతో మంత్రపుష్పాన్ని సమర్పించి నక్షత్ర నీరాజనము కర్పూర నీరాజనంతో తోమాల సేవ పూర్తి అవుతుంది వాకిలి లోపల బంగారు సింహాసనం పైన శ్రీ కొలువు శ్రీనివాసమూర్తి వారిని వేంచేపు చేసుకొని రాజోపచారములు సమర్పించి తిదివార నక్షత్ర యోగ కరణాలతో పంచాంగ శ్రవణం వినిపించి ముందు రోజు రాబడిన హుండి యొక్క ఆదాయ వివరాలు స్వామివారికి తెలియపరచుకొని నమోదుపరిచి ఈ సందర్భంగా స్వామివారికి బెల్లం పొడి నువ్వుల పొడి కలిపిన మిశ్రమాన్ని నైవేద్యంగా సమర్పించి నవనీత నైవేద్యం పూర్తి అయిన తర్వాత కర్పూర నీరాజనంతో కొలువు పూర్తవుతుంది సహస్రనామార్చన ప్రారంభమవుతుంది వేయినామాలు పఠిస్తూ ఉండగా శ్రీవారి పాత పద్మముల అర్చన నిర్వహించి సహస్రనామార్చన పూర్తయిన తర్వాత నక్షత్ర నీరాజనము కర్పూర నీరాజనము శ్రీవారికి సమర్పణ గావించి ప్రాతకాల నైవేద్యాల్లో భాగంగా అన్న ప్రసాదాలు పనియారాలు మధ్య నైవేద్యంగా సమర్పించి సాత్మర పూర్తయిన తర్వాత భక్తుల్ని సర్వదర్శనానికి అనుమతిస్తారు ఈరోజు మంగళవారము విశేషమైన వార సేవగా మనం అష్టతల పాద పద్మారాధన జరుపుకుంటున్నాము మాధ్యానికి ఆరాధనా కార్యక్రమంలో భాగంగా స్వామివారికి నిర్వహించబడే అష్టోత్తర శతనామార్చన ప్రతిరోజు ఏకాంతముగా తులసి దళములతో నిర్వహించబడుతుంది ఈరోజు మంగళవారం అదే ఆర్జిత సేవగా భక్తుల దర్శనార్థం నూట ఎనిమిది అష్టదళ స్వర్ణ కమలాలతో నిర్వహించబడుతుంది అష్టోత్తర శతనామార్చన తర్వాత శ్రీవారికి మాధ్యాన్నిక నివేదనలు ఆరుగింప చేయబడతాయి సర్వదర్శనం ప్రారంభమవుతుంది ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు బంగారు తిరిచిపోయిన వేయించేస్తారు నీళ్ళతాళాలతో ఊరేగింపుగా విమాన ప్రదక్షిణంగా సంపంగి ప్రాకారంలో కల కళ్యాణ మండపానికి చేరుకుంటారు కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది పుణ్యాహవాచనం అంకురార్పణ రక్షాబంధనం అగ్నిప్రతిష్ఠ స్వామివారికి అమ్మవార్లకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ మహాసంకల్ప పఠనం మాంగళ్యాలకు ఆరాధన పూజ నిర్వహణ పూర్తయిన తర్వాత శ్రీవారి తరఫున మాంగళ్యములు అమ్మవార్లకు సమర్పణ గావించి ఈ సందర్భంగా శ్రీవారికి అమ్మవార్లకి కర్పూర నీరాజనం సమర్పణ విశేషమైన హోమాలతో పూర్ణాహుతి పూర్తయిన తర్వాత మాలా పరివర్తనం అనే కార్యక్రమాన్ని నిర్వహించి ఉభయ దేవేరుని శ్రీవారి చెంతకు చేర్చి అనే వైదిక కార్యక్రమం పూర్తయిన తర్వాత కర్పూర నీరాజనము నైవేద్యము తిరిగి కర్పూర నీరాజనంతో కళ్యాణోత్సవం పూర్తి అవుతుంది ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారు మేళతాళాలతో ఊరేగింపుగా ధ్వజస్తంభం వద్ద గల అద్దాల మండపానికి చేరుకుంటారు ఊంజల సేవలో భాగంగా అద్దాల మండపంలో శ్రీ మలయప్ప స్వామివారు ఉభయ దేవేలతో వేయించేస్తారు నైవేద్యం పూర్తయిన తర్వాత వేదపారాయణ నడుమ ఊంజల సేవ నిర్వహిస్తారు కర్పూర నీరాజనంతో అద్దాల మండపంలో ఊంజల సేవ పూర్తి అవుతుంది ఉభయ దేవేయులతో శ్రీ మలయప్ప స్వామివారు బంగారు తిరుచి వేయించేస్తారు వేయించేస్తారు తాళాలతో ఊరేగింపుగా ఆలయం వెలుపుల కల వైభోత్సవ మండపానికి చేరుకుంటారు ఆర్జిత బ్రహ్మోత్సవంలో భాగంగా గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో గరుడ వాహన సేవ పూర్తి అవుతుంది హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో హనుమంత వాహన సేవ పూర్తి అవుతుంది పెద్ద శేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో పెద్ద శేష వాహన సేవ పూర్తవుతుంది బంగారు తిరిచిపోయిన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు ఉభయ దేవేరులతో కలిపి శ్రీ మలయప్ప వారికి కర్పూర నీరాజనం ఇవ్వడంతో ఆర్జిత బ్రహ్మోత్సవం పూర్తవుతుంది సాయం సంధ్య వేళలో వెయ్యి దీపాలతో అలంకరించబడిన సహస్ర దీపాలంకరణ సేవ మండపానికి ఉభయ దేవేయాలతో శ్రీ మలయప్ప స్వామివారు చేస్తారు వేదం గానం నాదం నడుమ సహస్ర దీపాలంకరణ సేవ జరిపి నక్షత్ర నీరాజనము కర్పూర నీరాజనంతో సహస్ర దీపాలంకరణ సేవ పూర్తి అవుతుంది ఉభయ దేవేయాలతో శ్రీ మలయప్ప స్వామివారు బంగారు తిరిచిపోయిన మేళ తాళాలతో ఊరేగింపుగా నాలుగు తిరువీధుల్లో ప్రదక్షిణం చేసుకుని భక్తులను అనుగ్రహించి ఆలయానికి చేరుకుంటారు ఆలయంలో నైవేద్యం పూర్తి అయిన తర్వాత గర్భాలయంలో వేయించేస్తారు వెంటనే రాత్రి తోమాల సేవ ప్రారంభమవుతుంది ఉదయం సమర్పించిన పుష్పమాలకలు సల్లింపు చేసుకుంటారు గర్భాలయాన్ని శుద్ధి చేసి పంచపాత్రలో శుద్ధ జలాన్ని నింపి వైఖాన సాగమోక్తమైన ఉపచారాలతో స్వామివారికి ఉత్సవమూర్తులకు ఉపచారాలు సమర్పించి కొత్త పుష్పమాలతో మూలవర్లకి ఉత్సవమూర్తులకి అలంకరణ జరిపి చతుర్వేద మంత్రాలతో మంత్రపుష్పాన్ని సమర్పించి నక్షత్ర నీరాజనము కర్పూర నీరాజనంతో రాత్రి తోమాల సేవ పూర్తి అవుతుంది అష్టోత్తర శతనామావళితో అర్చన జరుగుతుంది రాత్రి నైవేద్యంలో భాగంగా అన్న ప్రసాదాలు దోశ గంటానాథం మధ్య నైవేద్యంగా సమర్పించి తిరువీస నైవేద్యం పూర్తి అయిన తర్వాత భక్తులని సర్వదర్శనానికి అనుమతిస్తారు కొద్ది విరామం తర్వాత ఏకాంత సేవలో భాగంగా రాత్రి సమర్పించిన పుష్పమాలకలు సల్లింపు చేసుకోవడం గర్భాలయాన్ని శుద్ధి చేసుకోవడం బ్రహ్మతిరువారాధన కోసమై పంచపాత్రలో బంగారు బిందులోని తీర్థాన్ని సమర్పణ గావించి ఏకాంత సేవలో భాగంగా కౌతకభైరమైన శ్రీ భోగ శ్రీనివాసమూర్తి వారిని బంగారు పట్టు పాన్పు పైన వేయించేపు చేసి ఈ సందర్భంగా స్వామివారికి దారోష్ణమైన గోక్షీరము జీడిపప్పు ద్రాక్ష బాదం పప్పు పాలు పండ్లు నైవేద్యంగా సమర్పించి కర్పూర నీరాజనంతో ఏకాంత సేవ పూర్తి అవుతుంది శ్రీ సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నెంబర్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ Nine six one eight zero three four one three eight.